జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించే షాపింగ్ కాంప్లెక్స్ వేలంపాట వాయిదా పడినట్లు కార్యదర్శి తారక రామారావు తెలిపారు. జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామంలో నిర్వహించిన గ్రామ పంచాయతీ షాపింగ్ కాంప్లెక్స్ వేలం వాయిదా పడినట్లు పంచాయతీ కార్యదర్శి కె తారక రామారావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం నిర్ధారించిన ధర రాకపోవడంతో ఈ నెల ఇరవై తొమ్మిదిన పన్నెండు గంటలకు మళ్లీ వేలం నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. వేలంలో కొత్తగా పాల్గొనదలిచిన వారు ఈ నెల ఇరవై తొమ్మిదిన ఉదయం పది గంటల వరకు ఐదు వేల రూపాయలు చిన్న షట్టర్ గాను, పదివేల రూపాయలు పెద్ద షట్టర్ గాను డిపాజిట్ చెల్లించాలని, డిపాజిట్ చెల్లించిన వారు మాత్రమే వేలంలో పాల్గొనడానికి అర్హులని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీడీఓ భీమేష్, ఎంపీఓ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆరో రూమ్ నెంబర్ దీనికి రెండు వచ్చినాయి. అంటే మూడు ఒకటి ఒకటి వాడు
ఈ అనుభవంలో ఏం లెక్క రాదు. కాదు అంటే పాట పాడి వాని చెక్ వేయాలి
మధ్యవర్తి అంటే యాక్చువల్గా మధ్యవర్తి కాదు కానీ పాట.
ఇట్టి కాంట్రాక్టు గడువు తేదీ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు అమల్లో ఉండును.
ఒక వన్ ఇయర్.
One year.
సేబారా అయిన కాంట్రాక్టుదారుని డిపాజిట్ గ్రామ పంచాయతీ.
దాన్ని బట్టి మీరు మీరు తీసుకోండి. దుకాణం నెంబర్ త్రీకి నువ్వు అన్నీ వేరే రాసుకో.
మీరు ఒకటి మీరు కోరపల్లి గ్రామంలో ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన షట్టర్లను వేలం వేయడం జరిగింది. ఆ ఇట్టి వేలంలో పెద్ద షట్టర్లు రెండు ఉన్నాయి, తర్వాత చిన్న షట్టర్లు నాలుగు ఉన్నాయి. మొత్తం ఆరు షట్టర్లకు మేము వేలానికి టెండర్లు కాల్ఫర్ చేయగా చిన్నవాటికి ఆ, ఆ, కేవలం ఒకదానికి మాత్రమే వచ్చిన డీడీలు వచ్చినాయి, అది రూమ్ నెంబర్ ఆరు. తర్వాత పెద్దవాటిలో రూమ్ నెంబర్ మూడు నాలుగుకి రెండు డీడీల చొప్పున వచ్చినాయి. ఆ గవర్నమెంట్ యొక్క అప్సెట్ ప్రైజ్ వాళ్ళకి తెలియపరిచి పాట నిర్వహించగా అప్సెట్ ప్రైజ్ రానందున తిరిగి వేలం ఉమ్, వాయిదా వేయనైంది.
వాయిదా.
తర్వాత తదుపరి డేటు మేము పా పాటదారులకు మళ్ళీ గ్రామస్తులకు తర్వాత అందరికీ మళ్ళీ ప్రెస్ నోట్ ద్వారా ఆ, తర్వాత గ్రామంలో చాటింపు ద్వారా మేము అందరికీ సమాచారం ఇచ్చి తిరిగి వేలం పాట డేటు యొక్క తెలియజేస్తాం.